మనం పూర్తి నమ్మకంతో బాబాను ప్రార్థించినప్పుడు బాబా మన ప్రార్థనలను తప్పక వింటారు. మనం అడిగింది ఎల్లప్పుడూ కాకపోవచ్చు, ఒక్కొక్కసారి మనం అనుకున్న సమయానికి కూడా కాకపోవచ్చు. బాబా సర్వజ్ఞుడు, ఆయనకన్నీ తెలుసు. బాబా ఎప్పుడు సమయం సరైనది అని అనుకుంటారో అప్పుడు మనల్ని తప్పక కరుణిస్తారు. వారు ఏదైతే మనకి ఇవ్వాలనుకుంటారో వారు నిర్ణయించిన సమయానికి మనకి తప్పకుండా ఇస్తారు. అప్పటి వరకు మనం శ్రద్ధా సబూరిని పాటిస్తూ వేచి ఉండవలసిందే. కొన్నిసార్లు మనం బాధపడవచ్చు, తట్టుకోలేనంత కష్టంగా అనిపించవచ్చు, పరీక్షగా అనిపించవచ్చు కూడా. ఇంకా కొన్ని సందర్భాల్లో బాబా అసలు మనల్ని వింటున్నారా అని కూడా అనిపించవచ్చు, బాధ కలగచ్చు. బాబా మనం అడిగినవే కాకుండా మనకేం కావాలో అవి ఇస్తారు. బాబా భౌతికంగా ఉన్నప్పుడు కూడా తరచుగా భక్తులను పరీక్షించేవారు, కొన్ని సందర్భాల్లో తిట్టేవారు, కొట్టేవారు, లేదా రాళ్లతో తరిమి కొట్టేవారు. కోపంతో కాదు, వాళ్ళని శుద్ధి చేయడానికి, బలోపేతం చేయడానికి ఇలా చేసేవారు బాబా. అయినప్పటికీ వారిని నమ్మిన అంకిత భక్తులు ఎప్పుడూ బాబా పైన తమ నమ్మకాన్ని కోల్పోలేదు. అలాంటి అంకిత భక్తులలో ఒకరు రాధాకృష్ణమాయి గారు. ఈ ఎపిసోడ్లో మనం బాబా పట్ల రాధాకృష్ణమాయి గారి నమ్మకాన్ని తెలియజేసినటువంటి ఒక కథను తెలుసుకుందాం. బాబాపై ఈవిడకున్న నమ్మకానికి ఇదొక పరాకాష్ట. బాబాపై కించెత్తు కూడా అనుమానం పెట్టుకోకపోవడం అంటే ఇదే, మనం కూడా బాబాను ఇలాగే నమ్మాలి అని తెలియజేసేటువంటి ఒక అద్భుత కథ. ఈ అద్భుత కథను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఈ విషయాన్ని శ్రీమతి పవని నిర్మల ప్రభావతి గారు రచించినటువంటి శ్రీ షిరిడి సాయినాథ్ భాగవతం నుండి తీసుకోవటం జరిగింది. ఒకరోజు బాబా ద్వారకామాయిలో కూర్చున్నప్పుడు లక్ష్మీబాయి షిండేతో తనకి చాలా ఆకలిగా ఉందని చెప్తారు బాబా. అది విని ఆమె వెంటనే తన ఇంటికి వెళ్ళి అమితమైన ప్రేమతో బాబా గురించి వేడివేడిగా అన్నం, రొట్టెలు, పప్పు, కూర తనే స్వయంగా వండి వాటి మీద తగినంత కమ్మటి నెయ్యి వేసి సంతోషంతో గబగబా బాబాకు తినిపించాలని ద్వారకామాయికి వస్తారు. తను వండి తెచ్చిన పదార్థాలన్నింటినీ ఒక పళ్ళెంలో పెట్టి బాబాకు అత్యంత ప్రేమతో భక్తితో తినమని అందిస్తారు ఆవిడ. బాబా ఆ పళ్ళాన్ని తన చేతిలో తీసుకొని అక్కడే తనకు దగ్గరలో కూర్చున్న ఒక కుక్కకు తినడానికి పెడతారు. కుక్క ఆసక్తిగా తినడం ప్రారంభిస్తుంది. బాబా ఆ కుక్కను చాలా సంతృప్తితో చూస్తూ ఉంటారు. అయితే ఇదంతా చూస్తున్న లక్ష్మీబాయి గారు తీవ్ర కలత చెందుతారు. బాబా చేసిన ఈ పనికి ఈవిడకి చాలా కోపం వస్తుంది. తనకు అవమానం జరిగినట్టుగా భావిస్తారు. ఉండబట్టలేక కోపంతో బాబాను వెంటనే ఇలా అడిగేస్తారు. బాబా, నేను ఈ ఆహారాన్ని నీ మీద చాలా ప్రేమతో తయారు చేసుకొచ్చాను, నువ్వు అది తినకుండా కుక్కకు పెడతావా అని అడుగుతారు. బాబా ఆమెను చూస్తూ ప్రశాంతంగా ఆవిడని అడుగుతారు, నేనెవరు అని. ఆమె అంటారు, నువ్వు సాయిబాబావి అని.
అప్పుడు బాబా అంటారు, నేను సకల జీవుల్లోనూ నిర్జీవుల్లోనూ ఉన్నాను. మనలాగానే ఈ కుక్కకు కూడా ఆకలి ఉంది, కానీ అది వ్యక్తపరచలేదు, మాట్లాడలేదు, చెప్పలేదు. కానీ దాని ఆకలిని నాదిగా నేను భావిస్తున్నాను, తెలుసుకుంటున్నాను. నాకు ఈ జీవికి మధ్య ఎటువంటి తేడా లేదు అని అంటారు బాబా. ఇదంతా సరే, చెప్పు, నువ్వు ప్రసాదం తినాలనుకుంటున్నావా అని లక్ష్మీబాయిని బాబా అడుగుతారు. అప్పటికీ అసంతృప్తితో ఉన్న లక్ష్మీబాయి, అవును బాబా, నువ్వు ఇచ్చే ప్రసాదాన్ని నేను నా మహద్భాగ్యంగా స్వీకరిస్తాను అని అంటారు. అప్పుడు బాబా కుక్కకు పెట్టిన పళ్ళెంలో నుండి కుక్క నాకిన సగం తిన్న రెండు రొట్టెల్ని తీసుకొని తను కొద్దిగా తిని లక్ష్మీబాయికి ప్రసాదంగా తీసుకోమని చెప్తారు. కుక్క ఎంగిలి చేసిన రొట్టెను తినడం ఇష్టం లేక ఆమె దూరం దూరం జరగటం మొదలు పెడతారు. బాబా ఇచ్చినా ఈవిడ ఆ రొట్టెను స్వీకరించరు. అప్పుడు బాబా ఆ సమయంలో అక్కడే ఉన్న రేగే అని పిలువబడే భక్తునితో వచ్చిన అవస్థే అనే వ్యక్తిని పిలిచి అతనికి ఆ రొట్టెలను ఇచ్చి రాధాకృష్ణమాయికి తన ప్రసాదంగా ఇవ్వమని చెప్పి పంపిస్తారు. అవస్థే స్వభావం బాబాకు తెలుసు. అతను ఏ విషయాన్ని సరిగ్గా తీసుకునేవాడు కాదు. అన్ని విషయాల్లోనూ అతనికి సందేహమే, ఎప్పుడూ సందేహపడుతూ ఉంటాడు. బాబా అతనిని పిచ్చివాడు అని పిలిచేవారు. అయినప్పటికీ బాబా అతని చేత రాధాకృష్ణమాయికి రొట్టెలు ఇవ్వమని పంపిస్తారు. అవస్థ ఇచ్చిన రొట్టెల్ని, బాబా పంపిన ప్రసాదాన్ని మహద్భాగ్యంగా, తనకు దొరికిన అదృష్టంగా చాలా సంతోషంగా రాధాకృష్ణమాయి గారు స్నానం చేసి శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని కృతజ్ఞతాభావంతో తినటం ప్రారంభిస్తారు. ఇదంతా చూస్తున్న అవస్థే ఆశ్చర్యంతో ఆవిడని అడుగుతాడు, బాబా తినిచ్చిన ఆహారాన్నే కాకుండా కుక్క కూడా నాకిచ్చిన రొట్టెలను నువ్వు ఎలా తినగలిగావు? అదీను నువ్వు ఒక సద్బ్రాహ్మణ విధవరాలివి అని చాలా హేయ భావంతో అడుగుతాడు. త్వరగా వెళ్ళి నీ నోటిని ప్రక్షాళన చేసుకురా, కడుక్కురా అని కూడా అంటాడు. రాధాకృష్ణమాయి గారు ప్రశాంతంగా అంటారు, బాబా నాకు ప్రసాదంగా పంపినట్లయితే నేను దానిని సంకోచం లేకుండా, ఎలాంటి సందేహం చూపించకుండా నాకు దొరికిన అదృష్టంగా మహద్భాగ్యంగా స్వీకరిస్తాను అని అంటారు. ఒక కుక్క కాదు, ఏ పిల్లైనా పందైనా ఇంకా ఏ జీవి ఎంగిలి చేసిన ప్రసాదాన్నైనా బాబా నాకు ప్రసాదంగా ఇస్తే నేను తప్పక స్వీకరిస్తాను, నా అదృష్టంగా భావించి తింటాను అని అంటారు రాధాకృష్ణమాయి గారు. నిజంగా ధన్యులు మాత్రమే అలాంటి దైవిక నైవేద్యాలను పొందగలరు అని అవస్థతో అంటారు రాధాకృష్ణమాయి గారు. బాబా ఆజ్ఞ మేరకు బాబా వారు తన వద్దకు పంపిన ఎందరో భక్తులకు ఎన్నో రకరకాల ఆహార పదార్థాలు వండి పెట్టినప్పటికీ బాబా తిని తనకు పంపించిన ఆహారాన్ని చాలా భక్తిభావంతో అదృష్టంగా భావించి ఏ అనుమానం లేకుండా సంతోషంగా తినేవారు రాధాకృష్ణమాయి గారు. రాధాకృష్ణమాయి గారు బాబా సాన్నిధ్యంలోకి వచ్చిన నాలుగు సంవత్సరాల చిరుకాలంలోనే బాబాను భక్తితో కొలిచారు. పూర్తి నమ్మకంతో బాబా చెప్పింది పాటించారు. వారి ఆశీర్వాదాలను ఎల్లవేళలా పొందారు. బాబాను నమ్మటం అంటే ఏంటో, ఎలా పూర్తిగా కించెత్తు సందేహం లేకుండా నమ్మాలో తెలియజేస్తుంది ఈ అద్భుత కథ.
మనం బాబాను ప్రార్థించి ఏదైనా కోరినప్పుడు బాబా కృపకు మనం సందేహించవలసిన అవసరం లేదు. ఒక్కొక్కసారి మనకు కష్టంగా అనిపించవచ్చు. శ్రద్ధ ఇంకా సబూరిని పాటిస్తూ అచంచలమైన విశ్వాసంతో బాబాను పూజిస్తే వారి ఆశీర్వాదాన్ని వారు మనకిచ్చినప్పుడు మనం అనుభవించగలుగుతాం, మన జీవితాలను రూపొందించుకోగలుగుతాం. ఇదంతా తెలుసుకున్న మనం ఏ చిన్న విషయానికి కానీ ఏ కష్టానికైనా భయపడిపోకుండా బాబాని నమ్ముకున్నామంటే బాబా తప్పక కరుణిస్తారు, నమ్మకం పెట్టుకుంటే చాలు అనేటువంటి ధైర్యం మనకు వస్తుంది. బాబా మనందరికీ ఆ స్థాయి విశ్వాసం ఇంకా ప్రతి జీవిలో వారి ఉనికిని చూసే శక్తిని ప్రసాదించమని కోరుకుందాం. బాబా చూపించిన పథంలో నడుచుకుంటూ వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరాం.